ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, దయచేసి నాపై విచారణ అయితే రద్దు చేయండి అంటూ జగన్ బాబాయ్ సుబ్బారెడ్డి వేడుకోలు. తిరుమల తిరుపతి లడ్డు సంబంధించి ఇప్పుడు అనేక మలుపులు తిరుగుతోంది ఈ కేసు అయితే కనుక. నిన్నటి రోజున టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వెంటనే విజిలెన్స్కి సంబంధించి విచారణ అయితే చేయాలంటూ హైకోర్టులో ఆయనే సొంతంగా పిటిషన్ అయితే వేశారు. ఇప్పుడు నాపై విచారణ రద్దు చేయండి అంటూ మళ్ళీ ఇంకో పిటిషన్ వేస్తున్నారు. ఏంటి అసలు ఏం జరిగింది ఏంటని తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయంలో ఎంతో పవిత్రంగా తయారు చేస్తున్న శ్రీవారి లడ్డూల తయారీ కోసం జంతువుల కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె వంటి వాడారని ఆరోపణలు రావడంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ విషయంపై గత రెండు రోజులుగా దేశవ్యాప్తంగా కోట్లాది మంది శ్రీవారి భక్తులు మండిపడుతున్నారు. ఇక ఇదే సమయంలో తనపై జరుగుతున్న విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో రద్దు చేయాలని కోరుతూ టీటీడీ మాజీ చైర్మన్ వైవి వైసీపీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. టీటీడీకి ప్రత్యేక విజిలెన్స్ విభాగం ఉందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విజిలెన్స్ విభాగానికి తనపై దర్యాప్తు చేసే అధికారం లేదని, తనపై జరుగుతున్న విచారణ రద్దు చేయాలని ఉత్తర్వులు రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వాలని మాజీ సీఎం వైఎస్ జగన్ చిన్నాన్న టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇప్పుడు పిటిషన్ దాఖలు చేశారు. జగన్ ప్రభుత్వంలో వైవి సుబ్బారెడ్డి రెండు సార్లు టీటీడీ చైర్మన్గా పనిచేశారు. ఆ సమయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవే అన్న విషయంలో మీరు వివరణ ఇవ్వాలని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ తనను కోరారని వైవి సుబ్బారెడ్డి హైకోర్టుకు చెప్పారు. తనపై వచ్చిన ఆరోపణలు ఏమిటి, తనపై ఎందుకు విచారణ చేస్తున్నారనే విషయంపై సంబంధిత ఫైల్స్ ఇవ్వాలని తాను vigilance enforcement director enforcement director అధికారులకు మనవి చేశానని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి హైకోర్టుకు తెలిపారు. అయితే తనపై వచ్చిన ఆరోపణలకు సంబంధించి తనకు ఎలాంటి ఫైల్స్ ఇవ్వలేదని, తాను వివరణ ఇవ్వకుండానే తనపై విచారణ పూర్తి చేశారని, తనపై జరుగుతున్న విచారణ రద్దు చేస్తూ ఆదేశాలు ఇవ్వాలని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి హైకోర్టుకు మనవి చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి, T T D E O, enforcement directorate, vigilance ఎస్పీలను ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఈ పిటిషన్పై ఇప్పుడు హైకోర్టు సోమవారం విచారణ జరపనుంది. తిరుమల లడ్డూల తయారీ కోసం గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె తదితర పదార్థాలు ఉపయోగించారని ఆరోపణలు రావడంతో ఇది దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఇలాంటి సమయంలో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తప్పు చేయకపోతే టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి హైకోర్టుకు ఎందుకు వెళ్లారని, విచారణ రద్దు చేయాలని ఎందుకు పిటిషన్ వేశారని కొందరు టీడీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. రెండుసార్లు టీటీడీగా చైర్మన్ టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని టీటీడీ విధులు నిధులు దుర్వినియోగం చేశారని, తనకు కావలసిన వారికి కాంట్రాక్టర్లు అప్పగించారని, నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకున్నారని, టీటీడీ సొమ్మును లూటీ చేశారని తిరుపతికి చెందిన టీటీ టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు గత కొంతకాలంగా ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు మరి కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే తెలియాల్సి ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.